Palnadu జిల్లా narasaraopeta tdp పార్లమెంటు కార్యాలయంలో నలభై మూడవ ఆవిర్భావ దినోత్సవ వేడుకలు ఘనంగా నిర్వహించారు. ఈ ఆవిర్భావ దినోత్సవానికి tdp జిల్లా పార్లమెంట్ అధ్యక్షులు gv anjaneyulu, నియోజకవర్గ tdp అభ్యర్థి డాక్టర్ చదలవాడ అరవింద్ బాబు హాజరై పార్టీ కార్యాలయంలో నందమూరి తారక రామారావు, కోడెల శివప్రసాదరావు విగ్రహాలకు పూలమాలలు వేసి నివాళులర్పించారు. ఈ సందర్భంగా gv anjaneyulu మాట్లాడుతూ తెలుగువారి ఆత్మగౌరవం నిలబెట్టిన పార్టీ tdp అని, గత నలభై మూడేళ్లుగా పేద ప్రజల కోసం పోరాడిన పార్టీ అన్నారు. అన్న ఎన్టీఆర్ని, tdp ని రాష్ట్ర తెలుగు ప్రజలు ఎప్పటికీ మర్చిపోరు అని అన్నారు. డాక్టర్ చదలవాడ అరవింద్ బాబు మాట్లాడుతూ పంతొమ్మిది వందల ఎనభై మూడు ఎన్నికల్లో ఏ విధంగా అయితే tdp ప్రభంజనం వచ్చిందో అదే ప్రభంజనం రెండు వేల ఇరవై నాలుగు రాబోయే ఎలక్షన్స్లో రిపీట్ అవుతుందని అన్నారు.
ఆవిర్భావ దినోత్సవం సందర్భంగా గుర్తు చేసుకోవాల్సినటువంటి విషయాలు, నలభై రెండు సంవత్సరాలుగా జెండాలు మోసి, తెలుగుదేశం పార్టీ జెండాలు మోసినటువంటి లక్షలాది మంది తెలుగుదేశం పార్టీ కార్యకర్తల కృషి మర్చిపోలేనటువంటిది. వాళ్ళ తెలుగుదేశం పార్టీ లక్షల మంది కార్యకర్తల కృషే ఈరోజు తెలుగుదేశం పార్టీకి శ్రీరామ రక్ష, పెట్టని కోట. కార్యకర్తల యొక్క సహకారం, కృషి అది ఎన్నటికీ మర్చిపోలేనటువంటిది. ఈరోజు తెలుగుదేశం పార్టీ కార్యకర్తలే పార్టీకి బలం. ఈరోజు పార్టీ ఆశయ సాధన కోసం కృషి చేస్తున్నటువంటి ప్రతి కార్యకర్తకి నేను శుభాకాంక్షలు, ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఆనాడు ఉన్న ఎన్టీ రామారావు గారు మొట్టమొదట దేశ చరిత్రలోనే మొట్టమొదట మహిళలకి ఆస్తి హక్కు కల్పించినటువంటి ఘనత అన్న ఎన్టీ రామారావు గారికి దక్కుతుంది. తెలుగుదేశం పార్టీ పాలన వచ్చినాకనే మహిళలకి ఆస్తిలో సగభాగం, మహిళలకు కూడా ఆస్తిలో హక్కు రావడం జరిగింది. కాబట్టి మహిళా లోకం అంతా ఎన్టీ రామారావు గారిని అలాగే తెలుగుదేశం పార్టీని ఎప్పటికీ మర్చిపోరని కూడా ఈ సందర్భంగా గుర్తు చేస్తూ, ఆనాడు అన్న ఎన్టీఆర్ పద్మావతి యూనివర్సిటీని పెట్టడం, మహిళలకి ఆస్తి హక్కులో సగభాగం కల్పించడం, ఆ విధంగా చరిత్రలో నిలిచిపోయారు అన్న ఎన్టీఆర్ తెలుగుదేశం పార్టీ. భవిష్యత్తులో కూడా కార్యకర్తల చేసినటువంటి కృషి ఎప్పటికీ మర్చిపోలేము. కార్యకర్తలకి కొండంత అండగా ఉంటుంది తెలుగుదేశం పార్టీ కూడా. ఈరోజు అహర్నిశలు కష్టపడి పార్టీని అధికారంలో తీసుకురావడానికి ఎంతో రాత్రి బౌళ్ళు శ్రమిస్తున్నటువంటి కార్యకర్తలందరికీ శుభాకాంక్షలు, ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
మీడియా సోదరులకు ధన్యవాదాలు తెలియజేస్తూ, అదేవిధంగా పార్టీ ఆవిర్భావ దినోత్సవం సందర్భంగా నలభై మూడేళ్లుగా పార్టీకి అండగా ఉండి పార్టీకి వెన్నంటి మరి పార్టీ కార్యక్రమాల్ని ముందుకు తీసుకెళ్తున్న సీనియర్ నాయకులు, కార్యకర్తలు, మహిళలందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. అదేవిధంగా ఎనభై మూడులో ఏ విధంగా ప్రభంజనం వచ్చిందో అదేవిధంగా రేపు రెండు వేల ఇరవై నాలుగులో తెలుగుదేశం తెలుగుదేశం పార్టీ ప్రభంజనం రాబోతుంది. అదేవిధంగా ఉమ్మడి జనసేన, tdp, bjp ఆధ్వర్యంలో ఉమ్మడి రాష్ట్రాన్ని ఏర్ప ఉమ్మడి ప్రభుత్వాన్ని ఏర్పాటు చేయడానికి మేము అందరం కూడా సిద్ధంగా ఉన్నాము. ఈ కార్యక్రమంలో నారా chandrababu నాయుడు గారు, naralokesh బాబు గారు, అదేవిధంగా pawankalyan గారు, మరి bjp నాయకులు అందరం కూడా కలిసికట్టుగా పనిచేసి ఉమ్మడి ప్రభుత్వాన్ని ఏర్పాటు చేయడానికి రెండు వేల ఇరవై నాలుగులో తెలుగుదేశం పార్టీ తరఫున మేము అసెంబ్లీకి వెళ్ళబోతున్నాము. అదేవిధంగా ఈ కార్యక్రమానికి ముందు నడిపిస్తున్న మరి పార్టీ కార్యకర్తలు, నాయకులు, మహిళలందరూ కూడా మరొకసారి ధన్యవాదాలు తెలియజేస్తూ ఈ పార్టీ ఆవిర్భావ దినోత్సవాన్ని ఇంత పండుగ వాతావరణం జరుపుకున్న మరి మా పల్నాడు జిల్లా అధ్యక్షులు gv anjaneyulu గారికి, అదేవిధంగా పాత్రికేయులకు, సీనియర్ నాయకులకు మరొకసారి శిరస్సు వంచి నమస్సుమాన్ని తెలియజేస్తున్నాను. జై తెలుగుదేశం.